Hi friends, welcome back to Bhavitha Bata channel.
Friends, good morning, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
ఇంకా మా వాడు పూజకు సిద్ధమైన పూజ చేస్తంట. పూజ చేసి టిఫిన్ తెస్తా వీళ్ళకి. ఈ కర్రీ వచ్చేసి బెండకాయ వండుకుంటున్నాం. బెండకాయ ఫ్రై అండ్ టమాటా చారు, రెండు అన్నమాట. రెండు కర్రీస్, రోజు రెండు మూడు కర్రీస్ అవుతున్నాయి అనమాట. ఇవాళ వచ్చేసి రెండు కర్రీలుగా. వీళ్ళకి వచ్చేసి టైం 8 అయింది. అన్నమ్మ రెడీ కాలేదు, అన్నమ్మ రెడీ కాలేదు. ఇక తేజు రెడీ అయ్యిండు పూజకు. ఇక ఏమో రెడీ కాలేదు ఇంకా. మాకు జుట్లు వేసే ఉన్నాయి. ఇంకా ఇంకా టిఫిన్ తేవాలి, టిఫిన్ తినేది ఉంది. తొందర రెడీగా, టైం 8 అయింది ఆల్రెడీ. ఇవాళ ఒకరోజు పోతే రేపు హాలిడే, రేపు హోలీ, రేపు హోలీ, రేపు హోలీ సెలబ్రేషన్ చేసేది ఉంటుంది. ఇక రేపటి వీడియోలో చూడండి హోలీ సెలబ్రేషన్. అయిపోయిందా? అన్నం ఎందుకు ఎందుకు పెట్టద్దు? హాయ్ ఫ్రెండ్స్, ఇగో రెడీ అయ్యారు స్కూల్కి. ఇగో టిఫిన్ తెచ్చిన తినేస్తున్నారు. అని ఏం ఇప్పుడు మా ప్లేన్ దోశ తెచ్చిన, ఏమేమో పెసరెట్టు తింటుంది ఇప్పుడు. ఇంకా వానికేమో మసాలా దోశ తెచ్చిన. ఇక ఇంకా రెండు దోశలు ఉన్నాయి. చాలా రోజులు అవుతుంది తినక. అవును, ఇంట్లోనే చేస్తుండే, చేసినాం అనమాట. అప్పుడు చాలా బాగానే 10 రోజులు అవుతున్నట్టుంది, దాదాపు 10 రోజులు అవుతుంది తేక బయట టిఫిన్. ఇంట్లోనే చేసుకున్నాం. ఒకసారి ఏమో బోర్ కొట్టేసింది ఇక ఇంట్లో.
వాళ్ళకేమో అవే కావాలి, మిగతా ఏం తినరు. పూరి తినరు, అవి చపాతీ తినరు.
అవును, పూరి, ఇడ్లీ, ఇడ్లీ కూడా తినరు, వడ కూడా తినరు, బోండా కూడా తినరు. ఈ దోశలే,
నాకు
దోశలే ఇది కావాలి అంటారు.
సరే, నేనే తింటా.
మొన్న మన ఇంట్లో చేస్తేనేమో మూడు దాకా తిన్నారు. మూడు నాలుగు, తేజ ఏమో నాలుగు తిన్నాడు, అన్నమేమో రెండు తిన్నది.
ఓయ్, నాలుగు తిన్నా.
నాలుగు తిన్నావా? అమ్మో, ఏమో కూడా ఫోర్ తిన్నదంట మొన్న. ఓకే, తినేస్తాం. కొంచెం పని ఉంది లైట్గా, అది చేయాలిగా. ఫ్రెండ్స్, ఇగో బ్యాటరీలు తెచ్చుకున్నాం. ఇగో ఈ బ్యాటరీలు అయితే మేము అప్పట్లో అయితే టార్చ్ లైట్కి అండ్ రేడియోలకు వాడేది ఎక్కువ. ఇప్పుడు ఈ మధ్యకాలంలో అయితే దీనికి వాడుతున్నాం ఎక్కువ, స్టవ్కు వాడుతున్నాం అనమాట. స్టవ్కు ఎందుకంటే చాలామంది కొంతమందికి తెలుస్తుంటుంది స్టవ్కు దేనికి వాడతారు అనేది. అయితే ఇది ఆటోమేటిక్ కాబట్టి కింది సైడ్ ఉంటుంది అనమాట బ్యాటరీ వేసేది. దీనికి కింద ఉంటుంది అనమాట బోర్డు ఇక్కడ ఉంటుంది. దీనికైతే వేయాలన్నమాట బ్యాటరీ. ఈ బ్యాటరీ ఈ సైజ్ బ్యాటరీ అనమాట, పెద్ద సైజు. ఇప్పుడు అయిపోయి చాలా రోజులు అవుతుంది. లైటర్తో ముట్టిస్తేనేమో స్పార్క్ వస్తుంది అనమాట. ఉంటాయి. ఇదేమో ఇప్పుడు చేంజ్ చేయాలి, కొంచెం బ్యాటరీ తీసి వేరే బ్యాటరీ వేయాలన్నమాట.
ఇంకో ఇక్కడ ఈ ప్లేస్లో లేదన్నమాట బ్యాటరీ. ఈ ప్లేస్లో బ్యాటరీ ఫిట్టింగ్ చేసుకుంటే మనకు స్పార్క్ వస్తుందన్నమాట డైరెక్ట్. ఇది వచ్చేసి పైన క్యాప్ తీయలేదు, క్యాప్ తీసి పెట్టాలన్నమాట. మర్చిపోయిన క్యాప్ తీయడం. ఇది తీస్తేనే వస్తుందన్నమాట స్పార్క్. ఓకే, ఇక్కడ ఫిట్టింగ్ చేసుకుంటే వస్తుంది స్పార్క్ ఇచ్చి. ఓకే, ఫిట్టింగ్ అయిపోయింది. ఓకే, ఒకసారి టెస్ట్ చేసి చూద్దాం. కింద ఆఫ్ చేసాను అనమాట, కింద గ్యాస్ ఆఫ్ చేసాను అనమాట. ఆన్ చేసినాం, చూద్దాంగా. ఓకే, వస్తుంది, స్పార్క్ వస్తుంది. ఓకే, వచ్చేస్తుంది అనమాట. ఇంకోటి స్పేర్గా తెచ్చిపెట్టినాము, ఎందుకంటే ఇక్కడ సైడ్ దొరకలేదు, చాలా దూరం అయితే వస్తుంది బ్యాటరీ. అందుకే మళ్ళీ ఇంకోటి కూడా తెచ్చిపెట్టుకున్నాం స్పేర్లో. ఇక్కడైతే పెట్టేసుకుంటున్నాం, మళ్ళీ అయిపోగానే పెట్టేసుకుందామని. హాయ్ ఫ్రెండ్స్, ఇగో పూలు అయితే వచ్చేసినాయి. ఇటు వచ్చేసి కాగడాలు, ఇవేమో అలిపించడానికి ఇవ్వాలి. ఈ కనకాంబరం ఏమో ఇళ్ళకి అలిపించడానికి. ఎల్లో చామంతి, కాడి white, scent and paper white. ఇది వచ్చేసి మల్బార్ గులాబీ. ఇవేమో దండలు కొట్టాలి, ఇవేమో మిక్సింగ్ దండ కొట్టాలన్నమాట. ఒకటి గజమాల 5 ఫీట్లు కొట్టాలన్నమాట. అటు 2 ఫీట్లు ఇటు 2 ఫీట్లు కొట్టాలి. ఇక ఇవన్నీ కొట్టినాక చూపిస్తా. ఇప్పుడైతే ఇవి అల్లడానికి ఇచ్చి రావాలి ఫస్ట్, ఎందుకంటే ఇవి లేట్ అవుతుంది అనమాట వాళ్ళు ఇచ్చేసరికి. అందుకని ఇప్పుడే ఇచ్చేసి వచ్చేస్తా. ఇటు వచ్చేసి ఆకు ఉందన్నమాట, ఇలా కొంచెం ఆకు ఇచ్చేసి వస్తా. ఇక కొద్దిగా మధ్యాహ్నం అయితే మల్లెపూలు వస్తాయి, ఒక హాఫ్ కేజీ అన్నీ వస్తాయి మల్లెపూలు. అవి కూడా ఇచ్చి రావాలి వెళ్ళడానికి. ఓకే, ఇదైతే పని స్టార్ట్ చేస్తాం. ఇక అది అయిపోయినాక చూపిస్తాం మీకు వీడియో దండలు. ఫ్రెండ్స్, ఇగో దండలు అయితే అయిపోయినట్టు కొట్టేసినాం. ఇటు వచ్చేసి అది కూడా అయిపోయింది, గజమాల కూడా అయిపోయింది. ఇంకా చేంజ్ చేయలేదు, చేంజ్ చేసినాక మీకు వీడియో పెడతాను. ఇంకా అయిపోయింది వర్క్ అయితే ఏం లేదు. ఇవన్నీ ఇంకా సదిరేసేయాలి. ఇంకా విడిపూలు ఇట్లా ఇచ్చేవి అన్నమాట, ఇవన్నీ చేసి ఇచ్చేయాలి. ఇంకా అంతే. ఇటు వచ్చేసి కొంచెం పెరుగు ఉంది అన్నమాట, మొన్నటిది పెరుగుతోటి వడలు చేస్తాంట, తోటి బోండాలు చేస్తాంట. పిండి తేవాలంట, మైదా పిండి. అప్పుడే బయటకు వెళ్తున్నాం మైదా పిండి తేయడానికి. ఇంకా తీసుకొచ్చి బోండాలు చేస్తాంట, ప్రిపేరింగ్ పిల్లలు వచ్చే వారికి రెడీ చేస్తుంటే. ఇగో పిండి కలిపి పెట్టినది, అది కొద్దిగా కాగాలంట. కొంచెం ఇలా సోడా లేదు, కొంచెం సోడా వేసి చేయడమే. ఇక పిల్లల టైం అయింది, ఇక తీసుకురావడానికి అయితే వెళ్తున్నాను నేను. వీళ్ళు వచ్చినాక వాళ్ళు తింటారు అన్నమాట. వాళ్ళకి చేసి పెట్టాలి, వాళ్ళు రెడీ అయ్యేలోపు అది బోండాలు అయితే రెడీ చేయాలి. ఇక ఓకే, ఇగో పల్లీలు వేస్తుంది చట్నీ కోసం.
కాదు. ఇడ్లీ పిండి కాదు.
ఇంకో ఇలా ఏం వేసినావు ఇప్పుడే? ఏంటి జీలకర్ర.
పప్పు.
ఏం చేసుకుంటున్నాను చెప్పండి?
అది తెలంగాణ స్పెషల్.
తేజకు తెలుసు. అది కాదు, అది కాదు,
అని అవనుకుంటుండే సర్వప్ప అనుకుంటుండే.
సర్వపాలు కావు, సర్వపాలు కావరా
కావు. చెప్పు ఏందో.
చెప్పు.
అదే అది కాదు.
అయిపోయింది చట్నీ. ఓకే, ఇదేనా ఆయిల్ పెట్టుకో.
అదేలే.
ఇగో బొండాలు అయితే స్టార్ట్ చేసినాం. ఇట్లా వస్తున్నాయి ఈ విధంగా, రౌండ్గా అయితే రావట్లేవు. ఇంకో ఫస్ట్ టైం కదా చేసుకోవడం, రావట్లేదు అన్నమాట రౌండ్గా. ఈ విధంగా చిన్నగా కాలుతుంది, చల్లనాక తిను.
చల్లని రమ్మని పోతుంది.
చట్నీ ఉంది, చట్నీ అద్దుకొని తినేసాయి.
ఎలా?
ఓ చట్నీ పోపేయలేకం చేసినావు పో.
వేసిన టమాటా చారు ఉంది చూడు.
టమాటా చారు కూడా ఉంది అటు చూడు. ఇంకా రావట్లేదు కొంచెం, ఇంక ఈ విధంగా వస్తున్నాయి, రౌండ్గా అయితే రావట్లేదు.
వేసిన.
ఇంకా ఇక ఎట్లా అట్లానే వేసేస్తున్నాం. మామూలు తిని ట్యూషన్కి వెళ్తారంట, ఇంకానే వేసేసుకుంటున్నాం. ఇక ఆ చట్నీ కూడా అయింది, ఇటు నుంచి చట్నీ కూడా చేసేసినాం. ఇక చట్నీ కూడా అద్దుకుంటారని ఇక చేసినాం. ఇక చట్నీ కూడా నిండుగా అయింది. ఇప్పుడు నైట్కి అయితే ఇదే ఇక, మా రైస్ ఏమి వండుకోము, ఇక ఇదే టిఫిన్ లెక్క తినేసి వస్తాం. ఇక అయిపోతుంది. ఇంకా ఉంది, చాలా ఉంది పిండి, చాలా అయితే అట్టున్నాయి బోండాలు.
ఎన్ని అయితే ఓకే.
అన్నీ అయితే అన్నీ చేసేద్దాం. రేపు మార్నింగ్ కూడా పనికి వస్తాయి కదా అలానే. అట్లానే ఇప్పుడు అంటే
మార్నింగ్ వరకు ఉంటాయి. వాళ్ళు ట్యూషన్ నుంచి వచ్చినాక మళ్ళీ తింటూనే ఉంటారు.
నైటే అర్థమైపోతాయి అంటావు అంతే. స్పూన్ తోటి వేసుకుంటున్నాం, చేతితో రావట్లో కొద్ది కొద్దిగా స్పూన్ తోటి అయితే వేసుకుంటున్నాం. ఈ విధంగా కొద్ది కొద్దిగా వెళ్ళి స్పూన్ అవి లావుగా వస్తాయి, ఏం కదా.
ఏం కాదులే,
ఓకే, చేతితోటి రావట్లేవని ఇట్లా స్పూన్ తోటి అయితే వేసుకుంటున్నాం. ఇక చిన్న స్పూన్ తోటి అయినా చేతితోటి అయినా అలా వస్తుంది, స్పూన్ తోటి కూడా అలా వస్తుంది. అందుకని ఇక స్పూనే బెటర్ అని ఇక స్పూన్ తోటి వేసేస్తున్నాం.
మరి ఇదే బెటరు.
ఇంకా ఎట్లా ఏముంది, ఎట్లా ఉన్నా తినేదేనా, రౌండ్గా ఉండాలని ఏముంది మనకు, అంతే కదా. అంతేగా ఫ్రెండ్స్, రౌండ్గా ఉండాలని ఏముంది, టేస్టీగా ఉంటే చాలు బోండాలు.
కడుపులో పోయినాక రౌండ్గా ఉంటుందా?
అడుగులు పోయినాక రౌండ్గా ఉంటాయి ఏమన్నా నిజంగానే. ఓకే, ఇక కొన్ని అయినా ఈ చల్ల అయినాక పిల్లలు పెట్టుకొని తినేస్తారు. ఇక కొంచెం దూరం దూరం అట్టుకోగల
ఇప్పుడు ఇట్లా ఇట్లా విడిగా చేయి,
విడిగా చేద్దామా?
ఆఫ్ చేయదు ఇక.
Okay okay
video నికాలో రే.
ఫ్రెండ్స్, ఇగో కాలనీలో అయితే కామన్ కాలుస్తున్నారు. ఇప్పుడే ఇక్కడ మంట పెట్టడం స్టార్ట్ చేసారు. ఓకే, ఇగో పాత వస్తువులన్నీ తెచ్చి పెట్టినాం.
ఓకే, స్టార్ట్ అయింది. అసలు కాదు, అది అట్నే ఉంటారు కాలుస్తారు. ఓకే, ఇక
అంతేనా?
అంటే రేపు మార్నింగ్ తీసుకుంటారు బూడిద, ఇప్పుడు ఏం తీసుకోరు. అది మొత్తం చల్లారినాక రేపు ఉదయం తీసుకుంటారు బూడిద వచ్చేసి.
ఇంకా కట్టెలు పెట్టాలమ్మా, మన దగ్గర పాతే లేవు.
చాలా మన సైడ్ ఉన్నాయి పాతవి, కానీ ఇప్పుడు ఏడ ముట్టుకుంటారు దాన్ని?
తేపోదు.
వేయచ్చులే, తర్వాతనే వేయచ్చు.
ఏమా అది ఏమో చూడు, అక్కడ సైడ్ వెళ్ళి కొనుక్కుంటా అంటాము. ఇగో ఇవి ఓకేనా?
బయట ఉన్నాయి కదా చూడు, ఇటు ఉన్నాయి కదా చూడు, ఇటు పైన ఉన్నాయి, ఇటు సైడ్కి కలర్స్ గన్స్ కోసం.
అమ్మా వీళ్ళు పెద్ద పెద్ద అడుగుతుర్రు మా.
అమ్మ ఏమేమి కొన్నారు హోలీ? ఇంకో హోలీకి అన్నీ కొన్నాం. ఇంకో తేజగానికి వచ్చేసి పెద్దది పెద్దది, చాలా పెద్దది కొన్నాం తేజ.
మోడల్ అంట ఇది పెద్ద మోడల్ ఇది బాగా ఇది పెద్ద మోడల్.
ఓకే, కొన్ని కలర్స్ కూడా కొన్నాం. సో కలర్స్ కూడా కొనేసి పా ఇంటికి వెళ్తే వెళ్దాం.
ఇట్టే పోదాం పాండి, చాలా డిస్టర్బెన్స్ వస్తుంటాయి.
ఆడ అది కొనుక్కొని వెళ్దాం.
ఇంకేంటిది?
సో ఇగో వచ్చినాం ఇంటికి. ఇగో ఇవన్నీ తెచ్చినాం కలర్స్కు. ఇగో ఈ బొమ్మ దానికి ఎక్కువ.
ఇది దీనికి ఎక్కువైనాయి.
ఈమెకు వచ్చేసి ఇవేమో బబుల్స్, వాటర్ బెలూన్స్కి వాటర్ బబుల్స్, వాటర్ బెలూన్ అన్నమాట ఇవి. ఇవి వచ్చేసి అన్నిగాంది
Bag bag bag.
Bag వచ్చేసి బ్యాక్ సైడ్. ఓకే పా పండుకుందాం పా, టైం వచ్చేసి 10 అయింది, నాడు పండుకుందాం. రేపు 10 అయింది నాడు. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకైతే ఈ వీడియో ఇదే వీడియో, రేపటి వీడియోలో కలుద్దాం.
Bye.
Bye.